హాయ్ నమస్తే అండి, welcome to our channel SriRaj vlogs. Today recipe వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఇక మనం కేజీ బాస్మతి రైస్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టుకున్నానండి. ఒక గిన్నె రైస్ అయితే అయ్యింది నాకు. ఈ గిన్నెతో గిన్నెన్నర వాటర్ అయితే యాడ్ చేసుకుని సరిపోతుంది. ఇదే వాటర్ మనం యాడ్ చేసేసుకోవచ్చండి, పాడైన అవసరం లేదు. ఈ ఫ్లేవర్ అనేది దిగుతుంది కదా. ఇప్పుడు కేజీ మటను శుభ్రంగా వాష్ చేసుకున్నాను. వాటిల్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 2 టమాటాలు, 4 ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిర్చి, 2 నిమ్మకాయలు, పుదీనా, కొత్తిమీర. ఇవన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇక పచ్చిమిర్చి కూడా చిన్న కాబట్టి నేను అన్ని తీసుకున్నాను. పెద్దవి అయితే ఒక 4 సరిపోతుందండి. ఇక మటన్ మనం కుక్కర్లో వేసుకుని ఇప్పుడు దాంట్లో కొంచెం ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ముందు కట్ చేసుకున్న ఆనియన్స్ కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. తర్వాత చిన్న పచ్చిమిర్చి కాబట్టి నేను ఒక 5 వేసుకున్నాను. పెద్ద అయితే మీరు 2 వేసుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల మటన్ ఉడకబెట్టడం వల్ల మనకు టేస్ట్ అనేది బాగుంటుంది, ఫ్లేవరు. ఇక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడగా సాల్ట్ కొద్దిగా వేసుకున్నానండి, ఒక స్పూను, ఎక్కువ వేసుకోవద్దు. మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా పెరుగు కూడా వేసుకోండి. మటన్ మసాలా పౌడర్ నేను చేసుకుని పెట్టుకున్నానండి, అది ఒక స్పూన్ వేసాను. ఇంక ఈ విధంగా అన్నీ వేసుకొని మనం కుక్కర్ ఒక 5-6 విజిల్స్ వేయించుకోవాలండి. ఇప్పుడు బాండెలు పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ మసాలా వేసుకొని ఆ దినుసులు వేసుకోవాలండి. అవి వేగిన తర్వాత కొద్దిగా ఆనియన్స్, కొద్దిగా టమాటాలు, ఒక పచ్చిమిర్చి కొద్దిగా, మీరు ఒక 4 వేసుకోండి పెద్దవి అయితే, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇవన్నీ యాడ్ బాగా వేగిపోయిన తర్వాత, మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడగా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ చూసుకుని యాడ్ చేసుకోండి రుచికి సరిపడగా. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకోవాలండి. ఇది ఇంట్లోనే చేసుకున్నాను, ఆ వీడియో కూడా ఒకసారి పెడతాను ఎలా చేసుకోవాలో. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం విజిల్స్ వేయించుకున్న మటన్ తీసుకున్న ఆ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఆ వాటర్ కూడా మనం నీళ్ళు కొలుసుకున్నప్పుడు చూసుకుని కొలుసుకుని వేసేసుకోవచ్చండి, పాడేయకూడదు, ఫ్లేవర్ అనేది ఉంటుంది కదా అందులో. ఇంకా తర్వాత రైస్ కూడా యాడ్ చేసేసుకున్నాను, ముందుగా నానబెట్టిన రైస్. ఇవన్నీ యాడ్ చేసుకుని పైకి కిందకి కలిపేసి ఇక వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నానండి. గిన్నెకి గిన్నెన్నర వాటర్ అయితే యాడ్ చేశాను. మటన్ ఉడకబెట్టిన వాటర్ కూడా వేసేసానండి నేను. ఇక అన్నీ యాడ్ చేసేసి ఇంకా మనం మూత పెట్టేసి ఉంచేస్తే దమ్ అనేది రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా మటన్ దమ్ బిర్యానీ ఈజీగా ఎలా ప్రాసెస్లో ఎలా చేసుకోవచ్చో ఒకసారి ట్రై చేసి చూడండి. నేను మటన్ కూడా ఒక పావు కేజీ వేరేగా తెప్పించి కర్రీ చేసి పెట్టాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియో.